AP liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి విజయవాడ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అయితే ఈ కేసుకు సంబంధించి రెండున్నర గంటలకు పైగా వాడివేడిగా వాదనలు జరిగాయి. పీసీ యాక్ట్ లోని సెవెంటీన్ ఏ అమలుపై విజయవాడ కోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది. ప్రభుత్వ న్యాయవాదుల వాదనలపై సీరియస్ కామెంట్స్ చేయడం ఆసక్తి రేపింది.
AP liquor scam కేసులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్టుపై విజయవాడ కోర్టులో హోరాహోరీగా వాదనలు జరిగాయి. మద్యం పాలసీ పేరుతో అవినీతికి పాల్పడ్డారని, ఉద్దేశపూర్వకంగా ప్రజాధనాన్ని దోచుకున్నారని ఏపీ ప్రభుత్వం తరపు న్యాయవాదులు వాదించారు. కేసిరెడ్డి ద్వారా నెలకు అరవై కోట్లు చేతులు మారాయని, ప్రభుత్వ ఉద్యోగులను సైతం డిక్టేట్ చేశారని గుర్తు చేశారు. అవినీతి చేయడంతో పాటు మనీ లాండరింగ్కు పాల్పడ్డారని తెలిపారు. అయితే ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్లో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేరు లేదు కదా అని కోర్టు ప్రశ్నించింది. కేసిరెడ్డిపై పీసీ యాక్ట్లోని సెవెంటీన్ ఏ ప్రకారం మెమో దాఖలు చేయడంపైన ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసిరెడ్డి ప్రభుత్వ ఉద్యోగి కానప్పటికీ ఏసీబీ కోర్టులో ఈ కేసును ఎందుకు వేశారని క్వశ్చన్ వేసింది. ఈ కేసులో పీసీ యాక్ట్లోని సెవెంటీన్ ఏ ఎలా వర్తిస్తుందో చెప్పాలని కోరింది. ఆయా పరిణామాలతో ఓ దశలో రిమాండ్ తిరస్కరిస్తామని కూడా కోర్టు కామెంట్స్ చేసింది. అంతేకాదు, సిఐడి కేసు కూడా ఉన్నందున ఆ కోర్టులో కేసు వేసుకోవాలని సూచించింది. అయితే ప్రభుత్వం తరపు న్యాయవాదులు సెవెంటీన్ ఏపై వివరాలతో కూడిన వాదనలు వినిపించడంతో కేసులో ముందుకు వెళ్లేందుకు న్యాయమూర్తి సమ్మతించారు. ఇక కేసిరెడ్డి తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. వైసీపీ ప్రభుత్వానికి కేసిరెడ్డి IT సలహాదారుడిగా ఉన్నారని, ఆయనకు నేరుగా ప్రభుత్వ కార్యకలాపాలతో ఎలాంటి సంబంధం లేదని వాదించారు. అసలు ఈ కేసు ఏసీబీ కోర్టు పరిధిలోకి రాదని, రాజకీయ కారణాలతోనే కేసిరెడ్డిపై కేసు నమోదు చేశారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. పీసీ యాక్ట్ కూడా ఈ కేసులో అసలు అమలు కాదన్నారు పొన్నవోలు. ఈ క్రమంలో ప్రభుత్వం తరపు న్యాయవాదులు మరోసారి కల్పించుకొని అవినీతి నిరోధక చట్టంతో ఈ కేసు ముడిపడి ఉందని, నిందితుడు కేసిరెడ్డికి జ్యుడిషియల్ రిమాండ్ విధించే పరిధి ఏసీబీ కోర్టుకు ఉందని తెలిపారు. కేసిరెడ్డి విషయంలో సెవెంటీన్ ఏ అనుమతి అవసరం లేదని కోర్టుకు వెల్లడించారు. తన వాదనలకు బలం చేకూరేలా గతంలోని సుప్రీంకోర్టుతో పాటు పలు కోర్టుల తీర్పులను ప్రస్తావించారు. గత ప్రభుత్వంలో IT సలహాదారుగా ఉంటూ అధికారులను కేసిరెడ్డి ప్రభావితం చేశారని, మూడు వేల రెండు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో ఆయన కీలక పాత్ర పోషించారని, నేర తీవ్రత దృష్ట్యా జ్యుడిషియల్ రిమాండ్ విధించాలని ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోరారు. ఈ క్రమంలో కేసిరెడ్డితో మాట్లాడి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు న్యాయమూర్తి. ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత కేసిరెడ్డికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దాంతో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విజయవాడ జైలుకు తరలించారు అధికారులు.